హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బంగాళాఖాతంలో అయితే ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అలా అది బలపడి ఇరవై మూడో తారీఖుకి ఒక తుఫానుగా మారే ఛాన్స్ అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఒకసారి అది తుఫానుగా మారితే ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది, ఏ దేశాల వైపుగా వెళ్ళే అవకాశం ఉంది అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్గా ఈ వీడియోలో చూద్దాం. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు మాత్రం బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఒక భారీ ఉపరితల ఆవర్తనంగా ఏర్పడి అది బలపడి ఇరవై రెండో తారీఖుకి అల్పపీడనంగా మారి ఇరవై మూడో తారీఖుకి తుఫానుగా మారే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఒకవేళ అది తుఫానుగా మారకపోతే భారీ వాయుగుండంగా మాత్రమే ఉండే అవకాశం అయితే ఉంది. ఒకవేళ భారీ వాయుగుండంగా మారినా తుఫానుగా మారినా కానీ భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఈ తుఫాను ప్రభావంతో అయితే ఉంది. అది ఏ దేశంలో అనేది ఒకసారి చూద్దాం. ముందుగా మాత్రం ఇది ప్రస్తుతానికి మూడు దేశాల వైపుగా వెళ్ళే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఒకటి భారతదేశం వైపుగా, రెండు బంగ్లాదేశ్ వైపుగా, మూడోది మయన్మార్ వైపుగా. కాబట్టి ముఖ్యంగా మాత్రం ఇది బంగ్లాదేశ్ లేదా మయన్మార్కి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఇది ఎప్పుడైనా దిశ మార్చుకోవచ్చు. కాబట్టి ఒకవేళ ఏపీ ఒకవేళ ఇటు భారతదేశం వైపుగా వస్తే మాత్రం ఇటు ఒడిస్సా రాష్ట్రం లేదా వెస్ట్ బెంగాల్ ఈ రాష్ట్రం, అలాగే ఆంధ్రప్రదేశ్ లేదంటే ఇటు తమిళనాడు ఈ రాష్ట్రాలకు ముప్పు ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఒకవేళ భారతదేశం వైపుగా రాకపోతే మాత్రం ఇది బంగ్లాదేశ్ వైపుగా వెళ్తే మాత్రం బంగ్లాదేశ్ దేశం వైపుగా ముప్పు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే మయన్మార్ వైపుగా వెళ్తే మయన్మార్ ఆ ప్రదేశాల్లో ముప్పు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఇది బంగ్లాదేశ్ లేదా మయన్మార్ మయన్మార్ వైపుగా వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువ వెదర్ మోడల్స్ అయితే చూపిస్తున్నాయి. కాబట్టి ప్రస్తుతానికైతే భారతదేశంలో ఉన్న ఒడిశా రాష్ట్రానికి కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ, తమిళనాడు రాష్ట్రానికి అయితే ప్రస్తుతానికైతే ఎటువంటి ముప్పు అయితే లేదు. కానీ రానున్న రోజుల్లో ఈ తుఫాను పూర్తిగా కనుక దిశ మార్చుకుని భారతదేశం వైపుగా వస్తుందా లేదా అనేది మనం ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి, ఇంకా ఇరవై మూడు అంటే దాదాపు వారం పది రోజుల వరకు సమయం ఉంది కాబట్టి దీన్ని ప్రతిరోజు కూడా ట్రాక్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం వైపుగా ఒకవేళ ఈ తుఫాను వస్తే మాత్రం మంచి వర్షాలు ఉంటాయి, లేకపోతే మాత్రం భారీ ఎండలు అయితే చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఎందుకంటే తుఫాను ఇటు బంగ్లాదేశ్ అలాగే మయన్మార్ వైపుగా వెళ్తుంది కాబట్టి ఆ సమయంలో వర్షాలు ఎక్కువగా అటు ఉంటాయి కాబట్టి మనకి ఆ సమయంలో కొంచెం ఎండల తీవ్రత కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది తుఫాను ముప్పు లేకపోతే. రానున్న రోజుల్లో కూడా ఇరవయో తారీఖు వరకు ఏపీ తెలంగాణలో అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు వచ్చే నాలుగైదు రోజులు చూసే అవకాశం ఉంది. దాని గురించి సపరేట్గా వీడియోలో క్లియర్ కట్ అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం తుఫాను ముప్పైకి ముప్పు అయితే మాత్రం భారతదేశానికి అయితే లేదు. కానీ రానున్న రోజుల్లో ఈ తుఫాను దిశ మార్చుకుంటే మాత్రం కొన్ని వర్షాలను చూసే ఛాన్స్ అయితే ఈ ప్రమాదం అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఎలాంటి ముప్పు లేదు. ఏమైనా తుఫాను దిశ మార్చుకుంటే మీకు అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you అండి.